మొదలైన ఢిల్లీ ఎన్నికల కౌంటింగ్. ఏదైతే మనకి చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఇటీవల ఎన్నికలు అయితే జరిగినాయి కదా, దానికి సంబంధించి కౌంటింగ్ అయితే మొదలైంది. దేశవ్యాప్తంగా ఉత్కంఠ రేపిస్తున్న ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు మనకి కౌంటింగ్ అయితే స్టార్ట్ అయ్యింది. కౌంటింగ్ నేపథ్యంలో ఎన్నికల సంఘం పటిష్ట భద్రత ఏర్పాటు చేసింది. పంతొమ్మిది కౌంటింగ్ కేంద్రాల వద్ద మొత్తంగా పదివేల మంది పోలీసులు మూడంచెల్లో వ్యవహరించింది. తొలుత పోస్టల్ బ్యాలెట్ ఓట్లను లెక్కిస్తూ ఉన్నారు. ఢిల్లీలో మొత్తం డెబ్బై అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ప్రభుత్వం ఏర్పాటుకు అవసరమైన కనీస మద్దతు ముప్పై ఆరు. స్థానికంగా ఈ నెల ఐదున జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అరవై పాయింట్ యాభై నాలుగు శాతం ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఈ ఎన్నికల్లో భాజపా గెలిచే అవకాశం ఉన్నట్లు ఎగ్జిట్ పోల్స్ అయితే అంచనా వేశాయి. వీటిని ఆపు ప్రభుత్వం కొట్టివేసింది. తమ గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేసింది. ఢిల్లీలో రెండు వేల ఇరవై మూ రెండు వేల పదమూడు నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వ అధికారంలో ఉంది. వరుసగా నాలుగోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని కేజ్రీవాల్ పార్టీ పట్టుదలతో ఉంది. అటు ఆ పార్టీని గద్దె దించి ఇరవై ఆరు ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత ఢిల్లీ పాలనా పగ్గాలు అందుకోవాలని భాజపా చూస్తుంది. అంతకుముందు రెండు వేల పదమూడు వరకు కూడా వరుసగా పదిహేను ఏళ్ల పాటు ఢిల్లీని పాలించిన కాంగ్రెస్ ఈసారి కూడా పెద్దగా ప్రభావం చూపే అవకాశం కనిపించట్లేదు అనమాట. సో ఏది ఏమైనా మొత్తంగా కౌంటింగ్ అయితే స్టార్ట్ అయింది. కౌంటింగ్ అయితే చేపడుతూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.